Hi all, welcome back to our channel The Couple Chapter. ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే, మలేషియా ట్రిప్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేసే ప్లేసెస్లో ఇది కూడా ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. అదేంటంటే Genting highland. మేమైతే కేఎల్ సెంట్రల్ నుంచి బస్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి ఒక స్పాట్ ఉంటుంది, అక్కడికి తీసుకెళ్తారనమాట. ఒక 1-1.5 hour journey ఉంటుంది. పర్ హెడ్ టికెట్ అంటే ఇక్కడ నుంచి కేబుల్ కార్ తీసుకోవాలి మళ్ళీ. సో రెండిట్లకి కలిపి మనకి టికెట్స్ ఇచ్చేస్తారు. ముందు రోజైనా టికెట్స్ మనం తీసుకోవచ్చు. టైమింగ్స్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి. టైం అంటే టైంకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇక్కడ వెళ్ళే దారిలో వ్యూ చూడండి ఎలా ఉందో. మనం ఇవి కావాలంటే ఆన్లైన్లో కూడా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. అసలు అప్పుడు టైం 3 ఎంతో అయింది. అసలు చాలా ఫుల్ ఫాగ్ ఉంది అక్కడైతే. అండ్ ఇప్పటి వరకు ఎప్పుడూ అంత ఫాగ్ ఎప్పుడు లేదంట. అక్కడ స్నో కూడా పడింది ఆ రోజైతే, మేము వెళ్ళిన రోజైతే. మేము Jan 2 వెళ్ళాము. బస్సులోనే వెళ్ళాలని లేదు, మీ వెహికల్ ఉన్న వెళ్ళొచ్చు, ఆర్ ఎల్స్ క్యాబ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. కానీ క్యాబ్స్కి కొంచెం ఎక్కువే తీసుకుంటారు. సో బెటర్ బస్ అయితే చాలా తక్కువ పడుతుంది. మేమైతే ఇక్కడ ఈ బస్ స్టాప్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మనం కేబుల్ కార్లో వెళ్ళాలి. అదొక మౌంటైన్ రిసార్ట్ అనమాట. ఒక కొండ పైన ఉంటుంది. అది సీ లెవెల్ నుంచి 5900 ఫీట్స్ అబోవ్ ఉంటుందన్నమాట. అంత హైట్ ఉంటుంది. సో కేబుల్ కార్ మనం ఇక్కడ నుంచి కేబుల్ కార్ తీసుకోవాలి. అది 3.4 కిలోమీటర్స్ ఉంటుంది కేబుల్ కార్ జర్నీ. ఆ రిసార్ట్ అయితే 24 అవర్స్ ఓపెన్లోనే ఉంటుంది. కానీ ఈ కేబుల్ కార్ అయితే నైట్ 11కి క్లోజ్. సో మీరు గనక వెళ్ళాలనుకుంటే, లైక్ అక్కడ స్టే చేయాలనుకుంటే ఓకే ఫైన్, కానీ రిటర్న్ వచ్చేయాలనుకుంటే 11 the cable car last అనమాట. సో టైమింగ్ చూసుకొని రిటర్న్ అయిపోవాలి. ఇంకొక విషయం, వెళ్ళేటప్పుడే మీరు కేబుల్ కార్ రిటర్న్ టికెట్ కూడా తీసేసుకోండి. ఎంతో ఉండదు, per head 15 ringgit 10 ringgit ఉంటుంది.
బస్కి కూడా టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 o'clock ఉంటుంది. మేము మార్నింగ్ టికెట్స్ తీసుకుందామని వెళ్తే అప్పటికే టికెట్స్ అయిపోయాయి. సో ఈ ఆఫ్టర్నూన్ టికెట్ తీసుకుని అప్పుడు మళ్ళీ మేము వెయిట్ చేసామన్నమాట. ఇప్పుడైతే కేబుల్ కార్ ఎక్కడానికి వెళ్ళిపోతున్నాము. చాలా మంది ఉన్నారు. మాకైతే ఒక 1.5 అవర్ పట్టింది ఆ లైన్లోనే. అవే కేబుల్ కార్స్ అనమాట. అసలు ఈ కేబుల్ కార్లోంచి వ్యూస్ చాలా బాగుంటాయి. అండ్ మధ్యలో ఒక స్టేషన్లో టెంపుల్ కూడా ఉంటుంది. మేమైతే వెళ్ళడమే 3కి స్టార్ట్ అయ్యాము. అండ్ అక్కడికి కేబుల్ కార్ ఎక్కేసరికి మాకు కరెక్ట్గా 5 అయిపోయింది. సో మళ్ళీ అక్కడ టెంపుల్ దగ్గర ఆగితే లేట్ అవుతుంది, మళ్ళీ లోపలన్నీ కవర్ చేయలేమని చెప్పేసి మేము వెళ్ళిపోయాము. ఆ రోజు ఫుల్ ఫాగ్ ఉండడం వల్ల మాకు వ్యూ అయితే అంత కనిపించలే, కానీ ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. మనం అక్కడికి రీచ్ అయ్యేలోపు ఈ ప్లేస్ గురించి కొన్ని చెప్తాను నేను. ఇదొక మౌంటైన్ రిసార్ట్, నేను ఆల్రెడీ చెప్పాను కదా. దీన్ని సిటీ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అంటారు. అలానే లాస్ వేగస్ ఆఫ్ ఏషియా అని కూడా అంటారంట. ఇక్కడ మనకి మెయిన్గా shopping, casino, indoor theme park, అలానే హోటల్స్, రెస్టారెంట్స్, ఇంకా అవుట్డోర్ థీమ్ పార్క్స్ కూడా ఉంటాయి. అండ్ గేమ్స్కి, రైడ్స్కి విడిగా మనం అక్కడ టికెట్స్ తీసుకోవాలి, వాటికి ప్రైజింగ్ వేరే ఉంటుంది. అండ్ కెసినో ఎంట్రీకి కూడా మనం టికెట్స్ తీసుకోవాలి, ప్రతిదానికి పే చేయాలి. నేను చెప్పా కదా ఇక్కడ టెంపుల్ ఉందని, దానికి ఇక్కడ ఒక స్టాప్ ఉందన్నమాట. మనం దిగేసి మళ్ళీ నెక్స్ట్ ఏ కేబుల్ కార్ వస్తే అది ఎక్కి వెళ్ళిపోవచ్చు మళ్ళీ మనం ఆ థీమ్ పార్క్కి. అండ్ ఇక్కడ వెళ్ళే మాల్లో ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి మనకి. టాప్ నాచ్ ఉండే బ్రాండ్స్ అన్నీ దొరుకుతాయి. అండ్ ఈ మాల్కి ఒక కనెక్షన్ ఉంటుంది, అక్కడ స్కై కెసినో కూడా మనకి ఉంటుందన్నమాట. అలానే వరల్డ్స్ లార్జెస్ట్ హోటల్ అనమాట ఇది. దీంట్లో మొత్తం 7,351 రూమ్స్ ఉంటాయి. మనం స్టే చేయాలనుకుంటే అక్కడ స్టే చేసేయచ్చు. మేమైతే జస్ట్ అదంతా ఎక్స్ప్లోర్ చేసి రిటర్న్ వచ్చేసాము. అండ్ ఆబ్వియస్లీ 24 hours open ఉంటుంది, ఆల్రెడీ చెప్పాను కదా. ఇదైతే 1965లో ఎస్టాబ్లిష్ అయింది. ఒక మలేషియన్ బిజినెస్ మ్యానే ఇది చేశారనమాట. అతని నేమ్ వచ్చేసి లిమ్ కాన్ టాంగ్ అనమాట. అది దీని గురించి మొత్తం. సో ఇప్పుడు మేమైతే కేబుల్ కార్ దిగేసాము. లోపలికి రాగానే ఇక్కడ మొత్తం పబ్స్, ఫుల్ వైబ్ ఉంది ఇక్కడైతే. ఆ ఫాగ్లో ఇంకా చాలా బాగా కనిపించింది అక్కడ అంతా. ఫుల్ ఈ ఫ్లోర్ అయితే మొత్తం ఫుడ్డే ఉంది, ఫుడ్ కోర్ట్ లాగా ఓపెన్ ఉంది. పైన ఓపెన్ ఉండడం వల్ల ఆ ఫాగ్ అంతా లోపలికి వచ్చేసి చాలా చిల్గా ఉంది అక్కడ, చాలా బాగుంది. మాకైతే ఆ వైబ్ చాలా నచ్చింది.
ఇదంతా ఓపెన్ బార్స్, పబ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ మలేషియన్ ఫుడ్ చాలా బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు ఈ ప్లేస్లో, అన్నీ దొరుకుతాయి. అండ్ ఇక్కడ నుంచి పైకి వెళ్తే ఒక చిన్న వ్యూ పాయింట్ ఉంది. అక్కడ నుంచి అవుట్డోర్ థీమ్ పార్క్ కూడా కనిపించాలి, బట్ మొత్తం ఫాగ్ వచ్చి మొత్తం క్లోజ్ అయిపోయింది, ఏది కనిపించలేదు మాకు. అండ్ ఆ రోజు theme park, outdoor theme park కూడా క్లోజ్ చేసేసారు. ఏం ఆ ఫాగ్ వల్ల ఏమి ఇంకా కనిపించదు కదా అని చెప్పి. అసలు అక్కడ ఉంటే మన మీద డ్రిజిల్ పడుతూనే ఉంది. చాలా బాగుంది ఆ వైబ్ అయితే. ఇంకా కొంచెం సేపు అలా చూసి కొన్ని పిక్చర్స్ తీసుకుని మేమైతే కిందకు వచ్చేసాం మళ్ళీ. అదిగో చూసారా, మీకు అది తెలుస్తుందా, ఇట్లా ఫాగ్ ఇట్లా వస్తుంది. అండ్ అప్పుడు న్యూ ఇయర్ చైనీస్ ఆ డెకరేషన్ అంతా అలానే ఉంచారు. మేము వెళ్ళిన రోజే మీకు రోహిణి ఇంకా జబర్దస్త్లో ఆటో రాంప్రసాద్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ గ్యాంగ్ కూడా వచ్చారు. మేము వాళ్ళని చూసాము, కానీ పైకి వచ్చాక మాట్లాడదాం అనుకున్నాం, కానీ వాళ్ళు వేరే వైపు వెళ్ళిపోయారు, మేము వేరే వైపు వచ్చేసాము. ఇంకా కుదరలేదు మాట్లాడడం. అది రెస్టారెంట్లోనే ఇట్లా లైవ్ అన్నీ డిస్ప్లే పెట్టారనమాట. అప్పటికప్పుడు అవి తీసి కుకింగ్ చేస్తున్నారు. సో అంత పెద్ద క్రాబ్ నేను ఎప్పుడు చూడలేదు, సో షూట్ చేశాను. మనం కెసినో ఆడినా ఆడకపోయినా లోపలికి ఎంటర్ అవ్వాలన్నా మనం టికెట్ తీసుకోవాలి. మేమైతే లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయట నుంచి నేను గ్లిమ్స్ తీసాను కొన్ని చూపిద్దామని. మొత్తం క్లోజ్డ్ ఉంది, అసలు బయటకు మనకి ఏమీ కనిపించదు. సో ఇక్కడ మ్యాప్ ఉందన్నమాట, మనకి ఏమేం ప్లేసెస్ ఎక్కడున్నాయని చెప్పేసి. అసలు ఏసీ కూడా అవసరం లేదండి ఆ మాల్లో, అంత చల్లగా ఉంది. ఇంకా బయటకు వెళ్తే వణికిపోయాం అందరం, చాలా చల్లగా ఉంది ఆ డే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇండోర్ థీమ్ పార్క్ అనమాట ఇప్పుడు మనం చూసేది. అవుట్డోర్ది ఎట్లానో క్లోజ్ ఉంది కాబట్టి ఇండోర్ థీమ్ పార్క్ చూద్దామని చెప్పేసి వెళ్ళాము.
ఆ ఇండోర్ థీమ్ పార్క్లో చాలా గేమ్స్ ఉంటాయి, అలానే రైడ్స్ కూడా ఉంటాయి. గేమ్స్ అంటే ఇట్లా బాల్ వేస్తే ఇట్లా మనకి టాయ్స్ ఇస్తారు కదా, అట్లాంటివి అన్నీ ఉన్నాయి. నేను కూడా ఒక ట్రై చేశాను, నాకు ఒక గిఫ్ట్ కూడా వచ్చింది. ఇది ఆ ఇండోర్ థీమ్ పార్క్ది బయట అనమాట. మొత్తం ఇట్లా ఉంటుంది. ముందు చిన్న ఫౌంటైన్లా పెట్టేసి ఇట్లా పెట్టారు. మనం ఇక్కడే ఇక వెండింగ్ మిషన్స్ ఉంటాయి. అందులోనే ప్రతి రైడ్కి సంబంధించిన మనం టికెట్స్ తీసేసుకోవచ్చు. అండ్ అన్నిటికీ కలిపి కూడా టికెట్ తీసేసుకోవచ్చు. అన్ని రైడ్స్ తీసుకోవాలంటే ఒక 140 రింగెట్ ఎంతో ఉంది. ఒక్కొక్క రైడ్ అంటే బేస్డ్ ఆన్ రైడ్స్ ప్రైజెస్ అలా పెట్టారనమాట. స్టార్టింగ్ ఫ్రమ్ 10 రింగెట్ అలా ఉన్నాయి, 10, 16, 25 రింగెట్స్ అట్లా ఉన్నాయన్నమాట. సో ఇదే అనమాట లోపల, అదే సారీ ఇండోర్ థీమ్ పార్క్. ఆ ఇండోర్ థీమ్ పార్క్లోనే పైకి వస్తే కొన్ని సమ్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అలానే ఇక్కడ వేరే గేమ్స్ కూడా ఉన్నాయి.
వన్ డేలో మొత్తం కవర్ చేసేయాలంటే కష్టం, కానీ మీరు కనుక వెళ్తే స్టే ఉండేటట్టు ఒక వన్ నైట్ ఉండేటట్టు స్టే I mean plan చేసుకోండి. అన్నీ బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మేమైతే ఖచ్చితంగా నెక్స్ట్ టైం ప్లాన్ చేస్తున్నాం. ఓన్లీ కేఎల్ వెళ్తే ఓన్లీ గెంటింగ్ హైలాండ్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి మంచిగా అని. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా టాప్ వ్యూ చూస్తుంటే. మేమైతే కొన్ని రైడ్స్ ట్రై చేసాము, కానీ వీడియో తీయడం అవ్వలేదు. సో మేమైతే వీడియో ఏం రికార్డ్ చేయలేదు. ఇది చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. అందులో వాళ్ళు పడుకున్నారనమాట, అరుస్తూనే ఉన్నారు అది ఎక్కిన వాళ్ళందరూ. నేనైతే ట్రై చేయలేదు. చెప్పా కదా ఇవే అనమాట గేమ్స్. దీనికి కూడా ఒక 16 రింగెట్, 20 రింగెట్ అట్లా ఉన్నాయి. మ్యాక్సిమం 30 రింగెటే ఉంది వాటి గేమ్స్కి అయితే. రైడ్స్కి కొంచెం ఎక్కువే ఉంది. నేను అక్కడ చాలా నాయిస్గా ఉందని చెప్పి వాయిస్ తీసేసి మ్యూజిక్ యాడ్ చేశాను. వాళ్ళ అరుపులు మామూలుగా లేదు, అంత గోలలో కూడా అంత గట్టిగా వినిపిస్తున్నాయి వాళ్ళ అరుపులు. అండ్ మనం అక్కడ టోకెన్స్ కాకుండా లైక్ కార్డ్ ఉంటేనే అది టోకెన్ తీసుకోవడానికి కుదురుతుంది. లేదంటే ఇక్కడ క్యాష్ ఇచ్చి కూడా మనం టికెట్స్ తీసుకోవచ్చు డైరెక్ట్. ఈ గేమే నేను ఆడాను. నేను ఆ బాల్ విన్ అయ్యాను అనమాట. అది ఇంకా నేను ఇట్లా పఫీ పఫీగా ఉంటుంది అనుకుంటే వాడు గాలి నింపిచ్చేసాడు ఆ బాల్లో. బట్ ఓకే, ఇంకా అదొక విన్ అయ్యానన్న అచీవ్మెంట్ బాగా అనిపించింది.
ఇదండి వీడియో. నేనైతే మొత్తం షూట్ చేయలేదు, ఎందుకంటే మీరు అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తే కానీ ఆ ఫీల్ రాదు. అలానే నెక్స్ట్ వీడియోస్ కూడా చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. And comment, share with your friends and family members. Thank you for watching. See you in the next video. Bye.